నమస్కారం మిత్రులారా, నేను మీ చంద్రగౌడ్. ఇది మీ Chandragoud official YouTube channel. మరి మనం ఈరోజు బంగారం గోల్డ్ మీద మాట్లాడబోతున్నాం. మరి అది వీడియో చూసే ముందు మా ఛానల్ను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కువ మందికి షేర్ చేయడం వల్ల మరి సమాచారాన్ని మందికి మీరు పంచిన వారు అవుతారు కాబట్టి మరి షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు
జనవరి ఇరవై ఆరు.
రెండు వేల ఇరవై ఆరు. మరి ఇప్పుడు బంగారము చాలా పరుగులు తీస్తుంది. మరి ఈ సందర్భంలో అసలు కొంటే కొనొచ్చా కొనరాదా అనేది మనము ఒకసారి చర్చించుకుందాం. మరి ఈ రేట్లు పెరగడానికి కారణాలు కూడా ఏమిటి? మరి వీటిలో ఇవి ఇప్పుడు పేద తరగతి వాళ్ళు కొనే పరిస్థితి ఉందా? మరి నిజంగానే కాలజ్ఞానంలో చెప్పినట్టుగా వీర బ్రహ్మేంద్ర స్వామి మరి బంగారం కొనలేని పరిస్థితిలో కట్టె పుస్తలు కట్టుకొని పెళ్ళిళ్ళు చేసుకునే రోజులు వస్తాయని చెప్పారు. మరి అదే రోజు మనం చూడబోతున్నాము. మరి ఒక్కసారి మనం దీన్ని అవగాహన కోసం చూద్దాం. ఇప్పుడు గత కొన్ని నెలలుగా బంగారము మన రుయ్యమని పరిగెడుతున్నది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పది గ్రాముల బంగారం ధర నాలుగు వేలు ఉండే. మరి అది కాస్త పది సంవత్సరాలు దాటాక రెండు వేల ఆరులో పది గ్రాముల బంగారం పదివేలు అయింది. మరి ఇంకా కాస్త ముందటికెళ్తే ఇంకా పది సంవత్సరాల తర్వాత రెండు వేల పదహారులో చూసుకుంటే దాదాపుగా ఇరవై ఏడు వేలు పది గ్రాముల బంగారం ధర అయింది. మరి ఇక ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాలు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రోజు వరకు చూసుకుంటే మరి కా కనీసం ఒక దగ్గర ఒక ఎనిమిదింతలు పెరిగి లక్ష యాభై ఎనిమిది వేల నుంచి అరవై వేలు బంగారం ట్రేడ్ అవుతుంది మన భారత్లో. మరి ఈ ఇంత ట్రేడ్ అవ్వడానికి మరి ఏమి కారణాలు? మరి దానికి ఒకసారి విశ్లేషణ చేద్దాం. బంగారం పెరగడానికి మన ఈ ఏదైతే షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ ఉంటుందో ఆ స్టాక్ మార్కెట్ అనిశ్చితి, మరి అని ఇన్వెస్టర్ల భయం, అట్టనే దేశ విదేశాలు యుద్ధాలు ప్రకటించుకోవడం, యుద్ధాలు చేయడం వల్ల ఆ దేశ ఆర్థిక పరిస్థితి కొద్దిగా బలహీనపడుతుంది. కాబట్టి మరి ఈ గోల్డ్ బాండ్లు కూడా కొన్ని దేశాలలో విక్రయించారు. మరి ఇప్పటి రేట్ల ప్రకారం గోల్డ్ బాండ్లు గిట్ట వాళ్ళు విత్డ్రా చేసుకుంటే కొన్ని దేశాలు అప్పుల పాలు అవుతాయని చెప్పి విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో చూడాలి. అయితే ఇప్పటి పరిస్థితుల్లో మనకు అమెరికా డాలర్ మన భారత్ మీద బాగా ఎఫెక్ట్ పడుతున్నది. ఎందుకు అని అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ మార్కెట్లో అమెరికా డాలర్ పెద్ద పెద్దన్న పాత్ర పోషిస్తున్నది. మరి అక్కడ దాని ఎఫెక్ట్ అనేది పక్క దేశాల మీద అటు ఇటు పడుతున్నది కాబట్టి దేశాలు దేశాలు అన్నీ అలర్ట్ అయ్యి ఈ వారి వారి దేశాలలో గల సెంట్రల్ బ్యాంకులలో, రిజర్వ్ బ్యాంకులలో బంగారం నిల్వలు వాళ్ళు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొనుగోలు చేసి నిల్వలు చేస్తున్నారు రేపటి భవిష్యత్తు కోసం. ఒకవేళ రూపాయి కిందికైనా మీదికైనా మన దేశ ఆర్థిక పరిస్థితులు మారకూడదు, మరి ఇంత డెవలప్మెంట్ దిశగా పోవాలంటే బంగారమే ప్రత్యామ్నాయం అనే ఆలోచనకు వచ్చి రిజర్వ్ బ్యాంకులు బంగారం నిల్వలు చేయడం మొదలుపెట్టాయి. దాని కారణంగా ఒక పెద్ద ఎత్తున రేటు పెరగడం అనేది పేద మధ్యతరగతి వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు పెళ్లిళ్ళు చేసే పరిస్థితికి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. మరి దానికి కారణాలు ఏంటి ఒకసారి చూద్దాం. మరి ఇప్పుడు కొనొచ్చా కొనరాదా అని అంటే అత్యవసరం అనుకున్న వాళ్ళు, పెళ్ళిళ్ళు పేరంటాలు ఉన్నవాళ్ళు అవసరం పూర్తి కొనుక్కోవచ్చు. ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఏదో లాభాలు ఆశించి చేసేవాళ్ళు కొద్దిగా కాస్త ఆగాలని, మరి ఆగుతూనే మనకు మార్కెట్ అర్థమవుతుందని చెప్పి ఇవి బంగారము మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారు. మరి అది మీ మీది నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది తప్ప కొనాలే వద్దని చెప్పడానికి లేదు. మీ అవసరాలను బట్టి మీరు ముందటికెళ్ళొచ్చు. ప్రస్తుతానికి మన ఇండియాలో ఉన్న గోల్డ్ ధర చూద్దాం.
Gold rate one month ago దాదాపుగా లక్ష నలభై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. తర్వాత ఇట్లా కాస్త తగ్గినట్టు పెరిగినట్టు ఇలా జనవరి ఆరు తారీఖు నాడు నలభై ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి, మళ్ళీ జనవరి పన్నెండు ఒక లక్ష నలభై నాలుగు, తర్వాత నలభై ఆరు, తర్వాత ఒక లక్ష యాభై ఐదు, యాభై ఎనిమిది, తదుపరి అరవై, అలా మార్కెట్ రేజ్ అవుతూ వచ్చింది. దేశంలోని ముఖ్య పట్టణాలలో ఆర్నమెంట్ బంగారం చూసినట్టుంటే చెన్నైలో లక్ష పంతొమ్మిది వేలు ఎయిటీన్ క్యారెట్స్, ఇట్లా కలకత్తాలో ఒక రేటు, ముంబైలో ఒక రేటు, పూణేలో ఒక రకంగా eighteen carats, twenty two carats వేరువేరుగా ఉంటాయి.
ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి వన్ సిక్స్టీ అంటే one lakh sixty thousand trade అవుతుంది. అట్లనే వెండి కూడా తక్కువేం కాదు, అది కూడా పరుగులు తీస్తుంది. దాదాపుగా ఇలా నాలుగు వేల రూపాయలు పది గ్రాముల ధర అయింది, అంటే నాలుగు లక్షల కేజీ అయింది, కిలో నాలుగు లక్షలు వెండి. అసలు చరిత్రలో మనము ఎప్పుడు ఊహించని వెండి అంతగానం పెరిగిపోయింది. బంగారం కూడా ఎవరు ఊహించి ఉండరు. ప్రతి ఒక్కరూ ఇప్పటి రోజుల్లో ఈ నోట ఆ నోట ఏ నోట చూసినా బంగారం ముచ్చటే.
ఎవరి మనసులో చూసినా బంగారం ఆలోచనే. అసలు ఏమిటి ఇది అని ఆశ్చర్యపడే రోజులు వచ్చినాయి. మరి నిజంగానే ఇది ఈ రూపాయి బలహీనపడినందుకు ఈ బంగారం రేటు పెరుగుతున్నదా? మరి నిజంగా అవసరాలు పెరిగిపోయినాయా? మరి ఇప్పుడైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకరోజు తగ్గుతూ ఒకరోజు పెరుగుతూ ఇట్లా బంగారం అయితే కాస్త పెరుగుతూనే పోతుంది. మరి మన భారతంలో పెరుగుతుందా, ఇండియాలో మన దేశంలో ప్రపంచ దేశాలలో ఏమైనా పెరుగుతుందా అని అంటే అన్ని దేశాలలో బంగారం పెరుగుతూనే ఉంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందే చెప్పాం, యుద్ధాలు, యుద్ధ వాతావరణం అండ్ ఈ గ్లోబల్ మా మార్కెట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎఫెక్టు, మళ్ళీ ఈ రూపాయి బలహీనపడడం, డాలర్ కూడా బలహీనపడుతుందని చెప్తున్నారు. దాని ఎఫెక్టు ఈ బంగారం పరుగులు తీసే దానికి సపోర్ట్ చేస్తున్నది. మరి అంతర్జాతీయ మార్కెట్లో బంగారం రే రేజ్ అయినప్పుడు భారత్ మీద చాలా ఎఫెక్ట్ పడుతున్నది. ఎందుకు అని అంటే ఆ మార్కెట్ మీదనే మన భారత్ ఇంచుమించు ఉంటుంది కాబట్టి పక్క దేశాలు కూడా కొద్దిగా ఇప్పటికే అలర్ట్ అయినాయి. మన భారతదేశంలో బంగారం కొనుగోలు అనేది కంటిన్యూగా నడుస్తాయి. ఎందుకు అని అంటే మన సంస్కృతి బంగారం మీద సేవింగ్స్ ఎక్కువ చేసే సంస్కృతి మన భారత్లో ఉంది. ఎందుకు అంటే అదే ఒక సెక్యూరిటీ, అదే ఒక దానిగా భావిస్తాం కాబట్టి మనము ఎక్కువ శాతము బంగారం మీద పెట్టుబడి పెట్టే మన అలవాటు ఉంది భారతీయులకు. ఇప్పుడు కాస్త అది కాస్త కొంచెము ఇంకా కొంచెం పెంచుకొని బాగా కొనుగోలు చేసే పరిస్థితి ఏర్పడింది. మరి పండుగలకు, పేరంటాలకు, పెళ్ళిళ్ళకు, పేరంటాలకు అని చాలా మట్టుకు ఇప్పుడైతే మార్కెట్ నడుస్తున్నది. మరి ఫెడరల్ మా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకుల్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎఫెక్ట్ కూడా గోల్డ్ మీద పడుతుందని చెప్పాము. ఆ ఎఫెక్ట్ మన భారత్ మీద కూడా పడుతుంది. అందుకే రేట్లు హైకి వెళ్తున్నాయి. ఇప్పుడు అసలు గేమ్ ఎక్కడుందంటే ప్రపంచంలో యుద్ధ పరిస్థితులు, మధ్యప్రాచ్యం టెన్షన్, చైనా అమెరికా మరి వాటి సంబంధాలు, ఇవన్నీ పెరిగినప్పుడల్లా ప్రజలు భయభ్రాంతులకు గురై, ఇన్వెస్టర్లు భయభ్రాంతులకు గురై ఒక అనిశ్చితి ఏర్పడి వాళ్లకు ఒక సేఫ్ జోను లెక్క కనబడక ఆ ఏవైతే బాండ్స్ ఉన్నాయో వాటిని విడిపించుకొని బయటకు వచ్చి ఫిజికల్గా బంగారం కొనుగోలు చేస్తున్నారు. బంగారం అనేది సెక్యూరిటీ కాబట్టి ఒక అది కొనుగోలు చేసి ఇంట్లో పెట్టుకోవడం వల్ల బంగారం రేటు చాలా పెరిగిపోతున్నది. ఇప్పుడు చాలా ముఖ్యమైన పాయింట్ మాట్లాడుకుందాం. డాలర్ చాలా బలంగా ఉంటే బంగారము కొంచెము లోగా ఉంటుంది బంగారం రేటు. మరి డాలరు బలహీన పడినప్పుడు, డాలరు బలహీనంగా అంటే కిందికి వచ్చినప్పుడు, అది దాని విలువ తగ్గినప్పుడు బంగారం హైకి వెళ్తుంది. అంటే డాలర్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మన భారత్ మీద, పక్క దేశాల మీద ఖచ్చితంగా పడుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నాటికి డాలర్ మీద ఒత్తిడి ఖచ్చితంగా ఉంటుంది. మరి వడ్డీ రేట్లు కూడా తగ్గే ఛాన్స్ ఉన్నాయి. అంటే బంగారం మళ్ళా పరుగులు తీసే పరిస్థితి ఉంది బంగారం ధర. విదేశాలలో మనం బంగారం రేట్లు ఒకవేళ కంపేర్ చేసుకుంటే దుబాయ్లో ట్యాక్స్ తక్కువ, నగలు కొనుగోలు అనేది ఆర్నమెంట్స్ అనేది ఎక్కువ కొనుగోలు చేస్తారు అక్కడ. అది ఇండియా ధరలకు ముందే మనకు సిగ్నల్స్ ఏర్పడుతుంటాయి. అదొక విషయం. U S A, United States of America, dollar విలువ ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో స్టాక్ మార్కెట్ ప్రభావం, అక్కడ రేట్లు పెరిగితే కొద్ది రోజుల్లోనే మన ఇండియాలో ఎఫెక్ట్ ఏర్పడుతుంది. అంటే డాలర్ పెద్దన్న పాత్ర పోషిస్తుంది అన్నమాట. ఇక ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, రాజకీయాలు. గ్లోబల్ మార్కెట్లో ఏదన్నా అస్థిరత, వాటి మీద కూడా ఈ బంగారము చాలా ఎఫెక్ట్ చూపెడుతున్నది బంగారం ధర. మరి సో ఇది ఫ్రెండ్స్, మనము బంగారం గురించి కొద్దిగా మనము అటు ఇటు అయినా కానీ క్లియర్గా చెప్పామని అనుకుంటున్నాము. మరి అంతా చెప్పడానికి మన దగ్గర ఉన్న నాలెడ్జ్ కాడికి చెప్పాము. మరి ఇది మీకు నచ్చినట్టుంటే మా ఛానల్ లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా మా ఛానల్ను చూస్తున్న సబ్స్క్రైబర్లందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మన వీడియోలు చాలామంది చూస్తున్నారు, సంతోషమే, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నాం ఒక్కసారి స్క్రీన్ మీద చూపెడుతున్నాం చూడండి. మీరు చూడడం సంతోషమే, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మోటివేషన్ ఇవ్వాలని చెప్పి, మరి మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకెంతో మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. జై భారత్, జై హింద్, జై జవాన్, జై కిసాన్.